శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. ఈ వారంలో రవి బుధుల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. వృషభ రాశి యందు శుక్రుడు, కర్కాటక రాశి యందు బుధుడు, సింహమందు కుజకేతువులు, అలాగే మీనరాశి యందు శనీశ్వరుడు, కుంభమందు రాహువు, అలాగే చంద్రుని యొక్క సంచారం ఈ వారంలో తులారాశి లగాయతు మకర రాశి వరకు ఉండబోతున్నది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శుక్రయోగం లాభాలను ప్రసాదిస్తుంది. గతంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు ఉత్తమ ఫలితాలను అందిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో అప్రమత్తత అవసరం. చాలా సందర్భాల్లో మౌనమే ఉత్తమం. చిన్నపాటి విభేదాలతో చిరకాల స్నేహితులు దూరం కావచ్చు. కాలం మిశ్రమంగా ఉండటం వల్ల ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. కర్కాటక రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే చెప్పుకోదగ్గ గ్రహగతుల్లో మార్పులు ఏమీ లేవు. ప్రధానమైనటువంటి మార్పు ఏదైనా ఉంది అంటే అది చంద్రుడే. గత వారంలో కొద్ది రోజులే యోగించారు. ఈ వారంలో ఎక్కువ రోజులు యోగించడానికి అవకాశం. 6, 7, 8 స్థానాల్లో చంద్రుని యొక్క సంచారం అనేటటువంటిది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. చంద్రుడు షష్ఠభావం మందు ఉంటే అది జాతకంలో ఉంటే ఇబ్బంది గాని గోచారంలో చాలా యోగిస్తారు. ఈ కర్కాటక రాశి వారిని చూసుకున్నప్పుడు ఈ చంద్రబలం ఉత్సాహాన్ని కలిగిస్తుంది, ఉత్తేజాన్ని కలిగిస్తుంది. నదీ పరివాహక ప్రాంతాలు, సముద్రాలు, కొలనులు, సరస్సులు ఇటువంటి ప్రాంతాల వైపుకు తీసుకుపోతుంది. అలాగే మనో ఉల్లాసాన్ని కలిగింపచేసేటటువంటి వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్తారు కొంతమంది. జలాశయాలు, జలపాతాలు ఉన్నటటువంటి ప్రాంతాలకు వెళ్తారు మరికొంతమంది. డ్యాంలు ఉన్న ప్రాంతానికి వెళ్తారు కొంతమంది. లేదా సుగంధ ద్రవ్యాలు ఎక్కడైతే పరిమళభరితమైనటువంటి స్థానాలు ఉంటాయో ఆయా స్థానాలకు వెళ్తారు. ఇవన్నీ ఈ వారంలో ఎప్పుడోకప్పుడు ఒకసారి జరుగుతూ ఉంటాయి. చంద్రబలం ఉన్నప్పుడు ఆయన కారకత్వం వహించేటటువంటి వాటి జోలికి కంపల్సరిగా వెళ్తారు. అలాగే ఈ రాశి వారికి వ్యయస్థాన స్థిత రవి గురువులు ఉన్నారు. ప్రత్యేకించి సంపాదించే ప్రతి రూపాయి వీరే కష్టపడి సంపాదించుకుంటారు. కానీ ఖర్చు పెట్టేది మాత్రం మీకు మీరు ఖర్చు పెట్టారు. ఇతరుల కోసమే ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే అనవసరమైనటువంటి ధన వ్యయం కూడా ఎక్కువగా కనపడుతూ ఉన్నది. ఇది గత వారంలోనూ ఉన్నది, ఈ వారంలో కూడా కనపడుతూ ఉన్నది. మీ గురించి మీరు కాకుండా బంధువుల రీత్యా ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు. ఇది ఒక్కటే ఇబ్బంది. మనకు మనం ఇంత సంపాదించుకుంటున్నాం కదా, మన సుఖం కోసము, మన సౌఖ్యం కోసము, లేదా పిల్లల కోసము, కుటుంబం కోసము డబ్బు ఖర్చు పెడితే పర్వాలేదు. మనం సంపాదించుకున్న డబ్బు అన్యాక్రాంతం అయిపోయింది అనేటటువంటి బాధ మాత్రం కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ విషయం మినహాయించి మిగతావన్నీ కూడా బాగున్నాయి. ప్రత్యేకించి ఉద్యోగ వ్యాపారాల్లో కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే కుటుంబపరమైనటువంటి ఎదుగుదల ఉన్నది. సంతాన సౌఖ్యం కనపడుతూ ఉన్నది. కర్కాటక రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలు సాధించడానికి ఎక్కువగా అష్టమ రాహు యొక్క దోష నివృత్తి కోసమై దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం, అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. కర్కాటక రాశి వారికి ఈ వారం కలిసొచ్చేటటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్టవర్ణం తెలుపు. శుభం భూయాత్.